అమ్మవే బంగారు బొమ్మ, అమ్మ అమ్మవే బంగారు బొమ్మ, అమ్మవే అమ్మవే బంగారు బొమ్మ, అమ్మ అమ్మవే బంగారు బొమ్మ. దండిగ నీ కొండకొస్తుమమ్మా, దయ చూడకుండా మరచిపోకుమమ్మా. దండిగ నీ కొండకొస్తుమమ్మా, దయ చూడకుండా మరచిపోకుమమ్మా. పసుపు కుంకుమతోను పట్టు చీరలతోను, పసుపు కుంకుమతోను పట్టు చీరలతోను ముందుగా నీ పూజ చేతుము, మా మనవిని మన్నించరావమ్మా. అమ్మవే అమ్మవే బంగారు బొమ్మ, అమ్మ అమ్మవే బంగారు బొమ్మ. ఒక ప్రక్కన కృష్ణ ప్రవహించా, నీ ఎడమై వైపు నటరాజగుపించా. ఒక ప్రక్కన కృష్ణ ప్రవహించా, నీ ఎడమ వైపు నటరాజగుపించా. పయను కొలను కనిపించ ఆదిశేషుడగుపించ, ముందు చూడ విజయవాడయే, నీ లీలలు వర్ణించజాలనే. అమ్మవే అమ్మవే బంగారు బొమ్మ, అమ్మ అమ్మవే బంగారు బొమ్మ, అమ్మవే. భక్తజనుల రక్షించే తల్లి, దయాముక్తి చూపవా కనకవల్లి. భక్తజనుల రక్షించే తల్లి, దయాముక్తి చూపవా కనకవల్లి. అందమరల నీ కొండ ఎందు చూడ నీ ఉండ, అందమరల నీ కొండ ఎందు చూడ నీ ఉండ, వాసిగ శ్రీ గొల్ల ప్రోలులో ఈ కనకార వాసి నేలుమా. అమ్మవే అమ్మవే బంగారు బొమ్మ, అమ్మ అమ్మవే బంగారు బొమ్మ. దుర్గమ్మ దుర్గమ్మ.